సమస్యను పరిశీలిస్తాను అని రాజమహేంద్రవరం కూటమి ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి అన్నారు. బుధవారం కొవ్వూరు వచ్చిన ఎంపీని కొవ్వూరు బీజేపీ నాయకులు కలిశారు. ఈ సందర్భంగా రోడ్ కం రైల్ వంతెన మూసివేయడం వల్ల పల్లె వెలుగు బస్సులు తప్ప ఎక్స్ప్రెస్ బస్సులు ఆర్టీసీ కాంప్లెక్స్ కు రావడం లేదని, దీనివల్ల ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, అలాగే రద్దు చేయబడిన అన్ని రైళ్లు కొవ్వూరులో ఆగేలా చర్యలు తీసుకోవాలని కోరుతూ వినతి పత్రాలు అందించారు. దీనిపై స్పందించిన ఎంపీ సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్తామని హామీ మాత్రం ఇవ్వనని వ్యాఖ్యానించారు. ఎంపీని కలిసిన వారిలో బీజేపీ రాష్ట్ర నాయకులు పరిమి రాధాకృష్ణ, నాయకులు బివి ముత్యాలరావు, పిక్కి నాగేంద్ర, పిల్లలమర్రి మురళీకృష్ణ, టి విజయవాణి, గండ్రోతు పవన్, గెల్లా కేశవ్, టి విజయభాస్కర్, జి భువనేశ్వరి, జనసేన నాయకులు టీవీ రామారావు తదితరులు ఉన్నారు.
అక్కడ
మాకు ఎలక్షన్స్లో వాగ్దానం ఏంటంటే రైళ్ళు ఆపుతామనేది ముందు మేమందరం పోయి
ఎవరు చెప్పారు? ఎవరు ఎవరు వాగ్దానం చేశారు?
మేము చేసామండి, మేము చేసాం, మేము చేయలేదు, మేము చేసాం తప్పనిసరిగా.
మీరు చేశారు, మేము చేయలే. అది ఆ.
అందరం మేము ఆ పని చేస్తామన్నాం. లాస్ట్ టైం ఎంపీ కూడా చేయలేదు, చాలా ఇబ్బంది పడ్డాం.
ఏం లేదు మేడం, కరోనా ముందు ఏదైతే ట్రైన్లు కొవ్వూరు రైల్వే స్టేషన్ ఆగినాయో అవి మళ్ళీ పునరుద్ధరించమని కోరుతున్నాం.
వెంటనే అయితే కష్టం అనుకుంటానండి, because railway tracks అన్ని కూడా రిపేర్లో ఉన్నాయి. అండ్ I think trains కూడా మార్చాలి అనేటువంటి ఆలోచనలో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్టుంది. బట్ డెఫినెట్గా ఈ రిప్రజెంటేషన్ నేను అశ్విని వైష్ణవ్ గారి దగ్గరికి నేను తీసుకుంటాను.
ఇంకోటి ఏంటంటే మా ఈ రోడ్ కమ్ రైల్వే స్టేషన్ నుంచి బస్సులు ఆపేశారండి, ఎక్స్ప్రెస్ బస్సు.
అవును, అది నిండిపోతాం కదా.
ఆ, లేదండి, పల్లె వెలుగు తిరుగుతున్నాయి, ఎక్స్ప్రెస్ బస్సులు ఆపలేదు. ఎక్స్ప్రెస్ బస్సు ఎక్కడ ఆగాలండి? కామన్ బ్రిడ్జ్ ఎక్కాక వెళ్ళాలి. అక్కడ అంతా కొంచెం గంజాయి బ్యాచ్, ఆటోలు కూడా ఉండే పరిస్థితి లేదండి.
నాకు రాసి
ఇచ్చామండి, అన్నీ ఉన్నాయి.
దీంట్లో.
మీరు కలెక్టర్ గారితో మాట్లాడాలండి ఆ విషయం.
నైట్ టైం నిండిపోయి అక్కడ.